తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను పురస్కరించుకుని ఆదివారం సిపిఐ నాయకులు కడారి రాములు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి సాయుధ రైతాంగ పోరాట వీరుడు కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య స్మారక స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వచ్చిన నిజాం నవాబు వల్ల తెలంగాణకు రాలేదని, 1948 సెప్టెంబర్ 17న భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ద్వారానే వచ్చిందన్నారు. అందుకే వారి అమరత్వాన్ని, త్యాగాల్ని స్మరించుకోవటం, భవిష్యత్తు తరాలకు తెలిపేలా చేయటం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుల చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని అన్నారు. అందుకే సెప్టెంబర్ 11 నుంచి 17 వరకు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ వ్యాప్తంగా పట్టణాలు, పల్లెలు అన్ని చోట్ల వారోత్సవాలు అధికారికంగా నిర్వహించి వారిని స్మరించడమే ఘనమైన నివాళి అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గుంటి వేణు, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అజ్జవేణు, అనసూయ, శాంతక్క, దుండ్రపల్లి రవీందర్, పోషెట్టి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ గుమ్మి పుల్లయ్య గారికి, జోహార్ బద్దం ఎల్లారెడ్డికి, జోహార్ నారాయణ రెడ్డికి, జోహార్ గడ్డం తిరుపతి రెడ్డికి, జోహార్ సింగిరెడ్డి భూపతి రెడ్డికి, జోహార్ అలవేలు ప్రభాకర్ కు, జోహార్ కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డికి, జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ గుమ్మి పుల్లయ్య గారికి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో సాయుధ పోరాట వారోత్సవంలో భాగంగా రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు వేములవాడ గుమ్మి పుల్లయ్య గారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఇలా చూస్తే ఈ ప్రాంతంలో అప్పుడు సిహెచ్ రాజేశ్వరరావు గారు ఉండగా డబల్ బెడ్రూమ్లు అనేది ఇండ్ల స్థలాలు కానీ ఇండ్లు కానీ సిపిఐ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి అర్బన్ కాలనీ కానీ ఇటు పార్వతీపురం లాంటివి కానీ కొన్ని ఎక్కడ చూసినా కూడా సిపిఐ ఎమ్మెల్యేగా ఉండి సిహెచ్ రాజేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఇలా నిరుపేదలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని ఇలా దళితుల ఈ యొక్క ప్రాంతంలో వారికి అప్పుడు పట్టాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలను జంగు సిపాయిలకు విధిరా విధిరా వాళ్ళకి ఇచ్చినటువంటి జాగా పట్టాలను లాక్కోవడం జరిగింది. ఇలా చూసుకుంటే ఈ యొక్క ప్రాంతంలో నాంపల్లి పల్లగుట్టనైతేనేమి, చూస్తే ఈ బూడిదికుంట్ల తిప్పపురం బూడిదికుంట్లనైతేనేమి, మరిపెల్లి లాంటి గ్రామంలో ఇలా చూస్తే ప్రధానంగా ఈ చుట్టుపక్కల కొండంచెర్లో 70 ఎకరాలు పోడు జాగాలకు ఇలా వాళ్ళు కొట్టుకున్నారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు కొట్టుకున్నటువంటి జాగాలకు కూడా పూర్తి స్థాయిలో పట్టాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పట్టాలు ఇవ్వాలని వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఈ ఒక్క ప్రాంతంలో అప్పుడు కాంగ్రెస్ హయాంలో సిపిఐ ఎమ్మెల్యేగా సిహెచ్ రాజేశ్వరరావు ఇచ్చినటువంటి స్థలాలను వెంటనే తిరిగి వారి స్థలాలకు వాళ్ళకు అందించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్య చేపట్టాలి. ఇండ్ల స్థలాలు లేక కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా పట్టాలు ఇంటి పన్నుండా కూడా ఇంకోరి పేరు మీద ఎక్కి కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. వెంటనే దాన్ని సవరణ వేసి వాళ్ళ ఒక న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని కూడా ఈ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేము కోరేది ఏంటంటే తెలంగాణలో సామాజిక తెలంగాణ వచ్చినప్పుడు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నీ ప్రతి వాళ్లకు పేదలకు అందే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరొక తెలంగాణ సాయుధ పోరాటం లాగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను, తెలంగాణ ప్రజలను గౌరవించే విధంగా తెలంగాణలో స్వేచ్ఛా విధానాల అనుకూలంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరొక తెలంగాణ సాయుధ పోరాటం జరిగితే తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకున్న ప్రజల సమస్యల పరిష్కారంగా సెప్టెంబర్ 17 అనేటువంటిది విలీన దినోత్సవాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఇవాళ విలీన దినోత్సవాన్ని అధికారికంగా జరపమని కోరుతా ఉన్నాం. ఇప్పుడైనా ప్రజాపాలన చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సెప్టెంబర్ 17 ఏదైతుందో విలీన దినోత్సవం అధికారికంగా జరిపి అమరుల కుటుంబాలను గౌరవించాల్సిందిగా ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.